రాజన్న ఆశీస్సులతోనే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి vemulawada నియోజకవర్గం ప్రజలు పట్టం కట్టారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకోబోమని పట్టణ కాంగ్రెస్ నాయకులు అన్నారు. మంగళవారం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ నివాసంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో నాయకులు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి చల్మడ లక్ష్మీ నరసింహారావు, జిల్లా అధ్యక్షుడు తోట ఆగయ్య చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. గత టీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ బాబు అమావాస్యకు కనిపిస్తే ఇప్పుడున్న చల్మడ పున్నానికి కనిపిస్తున్నాడని, ఇలాంటి నాయకులు ఎమ్మెల్యేపై కామెంట్ చేయడం ఏంటని ప్రశ్నించారు. రాజన్న ఆలయానికి సంబంధించి నిధులు దుర్వినియోగం జరగలేదని, కావాలని బీఆర్ఎస్ నాయకులు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. నిధుల దుర్వినియోగంపై బహిరంగ చర్చకు సిద్ధమని హెచ్చరించారు. అలాగే మరోసారి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పై ఆరోపణ చేస్తే ఊరుకోమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు Sagaram Venkataswamy, municipal vice chairman Bingi Mahesh, market committee chairman Rondi Raju, vice chairman Kanikarapu Rakesh, కౌన్సిలర్లు ఇపపుల అజయ్, అన్నారపు ఉమారాణి, శ్రీనివాస్, కూరగాయల కొమరయ్య, పులకం రాజు, తోటరాజు, కొలకని రాజు, కొక్కుల బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఒక ప్లేటు భోజనానికి 32,000 రూపాయలు అని ఏదో వాళ్ళ పేపర్లో సంత పేపర్లో డప్పు కొట్టుడు తప్పితే అది నిజంగానే అబద్ధం ఆడితే అతికేటట్టు ఉండాలి. 32,000 భోజనం ఉన్నదా ఇక్కడ అనేది మేము సూటిగా లక్ష్మీ నరసింహారావు గారిని ప్రశ్నిస్తున్నాం. మాట్లాడే ముందు వెనుక ముందు తెలుసుకొని మాట్లాడాలి. ఏదో నోటికే నోరున్నది కదా అని మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ ఎవరు ఊరుకుంటూ లేరు. కాంగ్రెస్ పార్టీ తరపున మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఏదైనా ఉంటే నిజ నిజాలు మాట్లాడాలి. కోడెల గురించి మాట్లాడుతారు. కోడెల గురించి రైతులు ఎవరైతే రైతులు ఉన్నారో మనిషికి 2 కోడెలు ఇస్తామనేది అది కలెక్టర్ ఆధ్వర్యంలో జరిగింది. దాని ప్రకారమే నడుస్తుంది. ఇచ్చేటప్పుడు కూడా ప్రతి ఒక్కరికి ఏం చెప్పుడు జరిగింది, మేము ఎప్పుడు చూసినా కానీ ఆ కోడెలు మాకు చూపించాలి లైవ్లో అనే దాని మీదనే వాళ్ళందరితోని సంతకాలు తీసుకొని ఇవ్వడం జరిగింది. దాన్ని ఏదో వాళ్ళు తీసుకొని పోయిన తర్వాత వాళ్ళు ఏం చేసారు అనేది దాని మీద ఇప్పటికే నిఘా పెట్టడం జరిగింది. దాన్ని కూడా పోలీస్ స్టేషన్లో ఈఓ గారు అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ మీద కఠిన చర్య తీసుకోవాలని ప్రభుత్వ పరంగా అన్ని చర్యలు నడుస్తున్నాయి. దాన్ని పట్టుకొని మేము ఇది చేసినాం అది చేసినాం అనేది మాట్లాడు సరైన పద్ధతి కాదు.
మరి గత 10 సంవత్సరాలుగా ఒక్క రూపాయి కూడా తీసుకురానటువంటి ఆ ప్రభుత్వం ఉన్నటువంటి ఆయన కూడా మరి పక్కనే ఉన్నాడు. మరి నిన్న వచ్చి రాజన్న గురించి సీనన్న గెలుసు, సీనన్న గురించి రాజన్న గెలుసు మాట్లాడుతుండు. మరి అందుకోసమే రాజన్న సీనన్న గురించి రాజన్న గెలిస్తే మరి ఈరోజు మొన్నటి ఎలక్షన్లో ఏదైతే మీ యొక్క పార్ట్ టైం రాజకీయాలకు బుద్ధి చెప్పి మరి పర్మనెంట్గా ఉండే నాయకునికి ఈరోజు ప్రజలు పట్టం కట్టారు. మరి మీరు గమనించాలి, మరి గతంలో మీ పక్కనే ఉన్నటువంటి vemulawada temple, రాజరాజేశ్వర temple, మరి పేదల సంబంధించినటువంటి భక్తులకు సంబంధించినటువంటి ఈ రాజరాజ స్వామి మరి గత 10 సంవత్సరాల్లో మీ పక్కన ఉన్నటువంటి యువరాజు అని చెప్పుకొని తిరిగినటువంటి కేటీఆర్ మరి మొన్నటి ఈ యొక్క 10 సంవత్సరాల్లో దేవస్థానానికి ఒక రూపాయి కేటాయించకపోవడం, మరి నిన్నటి రోజున వచ్చి నువ్వు ఇట్లా మాట్లాడుతూ ఉంటే మరి ప్రజలు చాలా విడ్డూరంగా చూస్తున్నారు. మీరు కూడా గత ఎలక్షన్లో వచ్చి ఏమన్నారు, vemulawada తోని మీరు సిరిసిల్ల పోటీ పడుతున్నా అని చెప్పి మీ దమ్ముందా ధైర్యం ఉందా అని చెప్పి మాట్లాడుకుంటూ మీరు vemulawada లో టీఆర్ఎస్ పార్టీ గెలిపించుకుంటే గంగలో ఉండి పట్టించుకోవాలని మాట ఈరోజు మేము గుర్తు చేస్తున్నాం. ఆ రోజు కేసీఆర్ గారు 100 కోట్లు ఇస్తా అని చెప్పి ఇవ్వకపోవడం, మీరు ఎలక్షన్లో వచ్చి మీ ఓట్లు వేయకుంటే మీ vemulawada గంగలో ఉండి పట్టించుకోమన్నారు. అందుకోసమే ప్రజలు కేసీఆర్ గారి రాష్ట్రంలో మరి ఇక్కడ కూడా మిమ్మల్ని బొందబెట్టి అక్కడ ప్రభుత్వాన్ని ఇక్కడ నియోజకవర్గాన్ని మీకు లేకుండా చేసి ఈరోజు ప్రజలు మంచి సుస్థిరమైన పాలనలో మరి ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారు వచ్చిన సంవత్సరంలో మొట్టమొదటిగా ఇక్కడికి వచ్చి మరి 72 కోట్లతో మరి temple విస్తరణకు వారు ఆమోదం జరపడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇట్లాంటి మాటలు మాట్లాడి రాజన్న భక్తులకు మీరు బాగా చిన్న చూపు చూడడం చెప్పి మేము తెలియజేసుకుంటూ మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అభివృద్ధి చేస్తామని చెప్పి కోరుకుంటూ ఈ vemulawada పట్టణంలో ఈరోజు ఈ యొక్క పత్రికా సమావేశానికి వచ్చినటువంటి పెద్దలు మరి పట్టణాధ్యక్షుడు, అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు, మరి మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్లు, డైరెక్టర్లు, కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు అందరిలో ఈ పత్రికా సమావేశం వచ్చినటువంటి వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మన vemulawada లో మన ఆశ్రమ నిలయంలో ఇలా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిన్నటి రోజున మన చెలిమల లక్ష్మీ నరసింహారావు మా కాంగ్రెస్ మీద మాట్లాడడం అది కరెక్ట్ కాదు. ఏంటంటే మేము ఇలా మా అన్న ఎమ్మెల్యే శ్రీరణ ప్రభుత్వ విప్ గారు గెలిచిన తర్వాత ఇలా మీరు చేసినవన్నీ మర్రిపోయిన తర్వాత మేము ఇలా బద్దిపోచమ్మ గుడికి ఏంది 20 కోట్లు మళ్ళీ తేవడం జరిగింది. మన మండల ఆఫీస్లో పార్కుకైనా దానికి డబ్బులు మళ్ళీ మళ్ళీ తేవడం జరిగింది. మీరు మాటల మందమే కానీ మీరు చేతలు లేవు అని అనడం అది సహజం కాదు. మీరు చేసిన పనులు ఏమైనా ఉన్నాయా? మీరు ఏదో కట్ట మీద ఏదో మొదలుపెట్టి పక్కకుంటే సుధా మేమే దానికి డబ్బులు తీసుకొచ్చి మా అన్నగారు కష్టపడి మన ముఖ్యమంత్రిని ఒప్పించి మొన్ననే మన 127 కోట్లు తేవడం జరిగింది vemulawada డెవలప్మెంట్కు. అదే రోడ్డు విస్తరణకి సుధా మేము చేస్తున్నాం ఏం చేస్తున్నాం అని చెప్పుడు 2-3 సంవత్సరాల సంది చేసినా కానీ మీరు ఒక్కసారి చేయలేదు. మొన్న మా అన్న 47 కోట్ల రూపాయలు రోడ్డు వెడల్పు గురించి తీసుకొచ్చి రోడ్డు వైండింగ్కు అన్ని మార్కింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇన్ని చేసినా కానీ మీరు రూపాయి అది చేయలేదు ఇది చేయలేదు అని మాట్లాడడం లక్ష్మీ నరసింహారావుకు సుధా సహజం కాదని చెప్తున్నాను. ఏంటంటే మేము ఇంకా ముందు ముందు మా ఎమ్మెల్యే శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారు, మంత్రి మన పొన్నం ప్రభాకర్ గారు మన vemulawada ని డెవలప్ చేయాలని ఎంతో కోరుకుంటూ చేస్తుంటే మీరేదో వచ్చి పుల్లలు పెట్టడం ఇది కరెక్ట్ కాదు. మీరు ఇంకా నుంచి అన్నా మానుకోండి. వీడికి వచ్చేసినటువంటి మా కాంగ్రెస్ నాయకులు, కౌన్సిలర్లు, మన ప్రెసిడెంట్ గారికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రాజన్న గురించి సీనన్నకు తెలుసు కాబట్టే బిడ్డ ఈరోజు ప్రజలు ఆయన ఆశీర్వదించిండ్రు. ఒక దిక్కు ప్రజలు ఎమ్మెల్యేగా గెలిపిస్తే ప్రభుత్వం ఆ రాజన్న ఆశీర్వదించి ప్రభుత్వ వైపుగా అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని వినియోగం చేసుకుంటూ ఈరోజు vemulawada నియోజకవర్గానికి 1000 కోట్ల రూపాయలు తెచ్చిండు 10 నెలల్లో. మీరు 10 సంవత్సరాలు చేయని పని 10 నెలల్లో చేస్తున్నారు మా నాయకుడు. 5 సంవత్సరాలు ఏమైందయ్యా అంటే మా పసిగుడ్డు అమ్మాడుతున్నాం, కూర్చుంటున్నాం, తింటున్నాం, తాగుతున్నాం అని చెప్పిండ్రు. మళ్ళీ 5 సంవత్సరాలు ఇంటికో ఉద్యమిస్తాం, దళితుని ముఖ్యమంత్రి చేస్తాం, దళితులకు 10 లక్షల రూపాయలు ఇస్తాం, గొల్లలకు గొర్రెలు ఇస్తాం, గౌన్లకు బళ్ళు ఇస్తాం అని మబ్బ పెట్టిన మీ ప్రభుత్వాన్ని ప్రజలు ఇంటికి పంపిండ్రు. ఇంకా సిగ్గుండాలి, ఇంకా మాట్లాడుతున్నారు. మళ్ళా కోడలు ఎప్పుడు కోడలు మేము కొత్తగా వచ్చినాకనే ఇచ్చిండా మా నాయకుడు? ఫస్ట్ నుంచే వెనకటి నుంచే రైతులకు ఇవ్వాలి, రైతులు చదువుకుంటున్నారు ఆయన వాతున్నది అది. అదేవిధంగా మా నాయకుడు ఇచ్చిండు. ఉన్న 8-10 ఎకరాలల్లో ఉన్న కాడికి 2-3 వేల కోడలు ఉంటే చనిపోతున్నాయని ఉద్దేశించి మళ్ళా టైం కావాలి. ఇప్పుడే గెలవంగానే 10-20 ఎకరాలు ఎక్కడి నుంచి వస్తుంది భూమి? మాకు టైం కావాలి. రాబోయే 4 సంవత్సరాల్లో మీరు చూడురి ఆ కోడలకు ఎంత భూమి తీసుకుంటాడు, ఎట్లా చూసుకుంటాడు మా నాయకుని తెలుసు. దగ్గర నుంచి చూసిండు కోడల్ని కానీ రాజన్న గారి రాజన్న గుడికి అభివృద్ధి చేస్తాడు. 72 కోట్లు మీకు చెప్పడు లెక్క, vemulawada ప్రజలకు, vemulawada నియోజకవర్గ ప్రజలకు ఆ లెక్క చెప్తాడు. రోడ్డు వేడుపుల్లో నష్టపోయిన కుటుంబాలకు ఒక్కొక్కరిని పిలిచి మీకు ఎంత కావాలో నష్టపరిహారం రోడ్డు వెలుపు చేద్దామంటున్నారు. మీరు వచ్చిన పైసలు వాపసు తీసి పంపించిండ్రు. వాళ్ళతో మాట్లాడే తెలియలేదు మీకు. ప్రజలను ఒప్పించి రోడ్డు వెలుపు చేద్దాం తెలియలేదు. ప్రజలు ఆ రోజు తిరగబడితే ఎస్సీఆర్ కేసు పెట్టుడు. మీ నాయకత్వం అట్లాంటిది, మా నాయకత్వం అట్లాంటిది కాదు, మా నాయకుడు అట్లాంటి వాడు కాదు. మా ఆశయాన్ని పని చేస్తే ఓర్వలేక మీరు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతున్నారు. పున్నంరావు, నీ పేరు పున్నంరావు పెట్టిండ్రు, జర్మీన్ రావు నువ్వు అమసరావు పెట్టిండ్రు, ఆయన వేయండు. మీకు పాటే లేదు, మీకు ఇక్కడికి వచ్చే నైతిక హక్కుసం లేదు. రాబోయే సర్పంచ్ ఎలక్షన్లు కానీ కౌన్సిల్ ఎలక్షన్లు కానీ ఇంకా తగిన బుద్ధి చెప్తారు ప్రజలందరూ. మా నాయకుడిని మాత్రం మళ్ళీ ఒక్కసారి పేరు పెట్టి మాట్లాడితే మాత్రం ఖబర్దార్, ఎవడిని ఊరుకునేది లేదు, ఎవడైనా పర్లేదు. ఏదైనా ఉంటే దమ్ము ధైర్యం ఉంటే మా నాయకుడు తింటే రారి కూర్చున్నాం, మొన్న చెప్పినాం, గుడి ముందర కూర్చున్నాం, మీరెంత తిన్నారు మా నాయకుడు ఎంత తిన్నాడో చెప్తాం. దేవస్థానం చైర్మన్ ఉన్నప్పటికైనా లక్షల రూపాయలు తీసుకొచ్చి పెట్టిండు మా నాయకుడు. మీరు ఒక్క రూపాయి తెచ్చిల్లా? చోటా మోటా నాయకులు చెప్పంగానే ప్రెస్ మీట్ పెట్టుడు, మాట్లాడి ఇష్టం వచ్చిన రీతిలో. మళ్ళొకసారి మీకు ఎవరే మాట్లాడా మా నాయకుని పేరు పెట్టినా మళ్ళొకసారి విమర్శించినా ఊకునే లేదు, ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాం.
ఇవాళ 40 ఏళ్ళ పరిపాలన చేసి, అయ్యా కొడుకులు 40 ఏళ్ళ పరిపాలన చేసి ఎలాంటి అభివృద్ధి నోచుకోక ఇలా దేవస్థానం కానీ కాన్సెన్స్ కానీ వెనుకబడిపోయింది. దానికి మీరు సమాధానం చెప్పాలి. ఇవాళ సంవత్సరం లోపట్ల ఇలా దాదాపు మొత్తం కలిసి ఒక 1000 కోట్ల పనులు ముందంజలో ఉన్న వ్యక్తి పెద్దలు ఆ శ్రీనివాస్ గారు. ఒక విధంగా మీకు చెప్తా, మీరు కావాలంటే మీరు తెప్పించుకొని మీరు చూసుకోండి. 47 కోట్లు ఇవాళ రోడ్డుకు శాంక్షన్ చేసిన ఘనత. 47 కోట్లు ల్యాండ్ అక్విజిషన్ కోసం ఇవాళ కంప్లీట్గా వేసి ఇవాళ ప్రపోజల్లో ఉన్న వ్యక్తి. ఇలా 6,50,00,000 బ్రిడ్జు కోసం ల్యాండ్ అప్లికేషన్ చేసి ఇలా ముందంజలో ఉన్న 10 సంవత్సరాలు కూడా మీరు చేయలేని పని ఇలా సంవత్సరం లోపల చేస్తున్న ఘనత ఇలా స్థానిక ఎమ్మెల్యే గారిది. ఇంకా అంతేకాదు, ఇలా నిత్యానంద సత్రానికి 35 కోట్ల 25 లక్షల రూపాయలు ఇలా పెట్టి నిత్యానంద సత్రం ప్రతి యాత్రికులకు ఇలా పేద భక్తులు vemulawada కు వస్తారు కాబట్టి పేద భక్తుల కోసం ఇలా 35 కోట్ల 25 లక్షలు ఇలా శాంక్షన్ చేసిన ఘనత ఇలా పెద్దలు ఆది శ్రీనివాస్ గారు. అలాగే ఇలా 7 మంత్రులను, IT మంత్రి కావచ్చు, రవాణా శాఖ మంత్రి కావచ్చు, ఇలా రెవెన్యూ మంత్రి కావచ్చు, 5 మంత్రులను ముఖ్యమంత్రిని తీసుకొచ్చి ఇలా డెవలప్మెంట్ కోసం ప్రతిదీ శంకుస్థాపన చేసి పక్కకు వారేసుడు కాదు, అది కంప్లీట్ చేసి చూపించే ఘనత ఇలా పెద్దలు స్థానిక ఎమ్మెల్యే గారు ముందంజలో ఉన్నారని కూడా మనం చేస్తున్నాం. అలాగే ఇలా కోడల విషయానికి వస్తే మీరు మాట్లాడారు, ఇలా 110 కోట్లతోని ఇలా తిప్పాపురంలో కానీ vemulawada లో కానీ ఇలా గోశాలను అభివృద్ధి చేసే విధంగా ఏసీలు పెట్టి ప్రతి కోళ్యాను సురక్షగా ఉండాలనే భావనతోని 110 కోట్ల వ్యవస్థను పెట్టి ఇలా ప్రతి అభివృద్ధిలో ముందంజలో ఉన్న మౌన్నత వ్యక్తి. ఏనాడు కూడా మీరు కోళ్యాల గురించి కానీ, గోశాలల గురించి కానీ, ఇలా దేవస్థానం గురించి కానీ పట్టించుకోలేని నిర్బంధమైన ఒక వ్యవస్థలో ఉండే ఇలా నిర్బంధాన్ని వీడి ఇలా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ప్రతి గుడి విషయాలు కానీ, ఇలా గోరక్షణ కానీ ప్రతి విషయంలో ముందంజలో ఉండి ఇలా పెద్దలు స్థానిక ఎమ్మెల్యే గారు 24 అవర్స్ ఇలా పొద్దున నుండి సాయంత్రం వరకు ప్రజలతో మెల్లి ప్రజా సంక్షేమం కోసమే తీసుకొచ్చిన వ్యక్తి మౌన్నత వ్యక్తి ఇలా పెద్దలు ఆ శ్రీనివాస్ గారు. మరోసారి ఈ 32,000కు అనేది నమస్తే తెలంగాణలో ఒక పేపర్లో రావడం జరిగింది. నమస్తే తెలంగాణ పేపర్ ఎవరిదే అని అంటే టీఆర్ఎస్ సొత్తు, అది ఎవరిని చిన్న పిల్లారిని అడిగినా కూడా ఇలా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఆలోచన చేయాలి. మీరే స్టేట్మెంట్ ఇచ్చి మీరే మాట్లాడు కావు, కాకపోతే దాన్ని నివేదిక తీసుకొచ్చి ఇలా నిరూపించవలసిన అవసరం ఉన్నది అని కూడా మనం చేసాం. అనవసరంగా మీరు మాట్లాడితే చర్చకు సిద్ధం, దేనికంటే దానికి ముందంజలో ఉంటాం. మేము రమ్మంటే మేము వస్తాం, మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం. దీన్ని నిరూపించవలసిన అవసరం ఉన్నది. అనవసరంగా మాట్లాడితే మాత్రం ఇలా కాంగ్రెస్ పార్టీని ఖండిస్తామని కూడా మనం చేస్తున్నాం.